ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి ఆశ్రమాలు ఇండియాలో చాలా ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి. అట్లాగే విజయవాడలో మంతెన సత్యనారాయణ రాజు ప్రకృతి ఆశ్రమం కూడా చాలా పెద్ద ప్రకృతి ఆశ్రమం, మీ అందరికీ తెలుసు. కానీ ఇండియాలో పల్లెటూళ్ళల్లో ప్రకృతి ఆశ్రమాలు ఎక్కడా ఉండవు. పల్లెటూళ్ళల్లో ప్రకృతి చాలా బాగుంటుంది, కలుషితం లేకుండా ఉంటుంది. అందుకని పల్లెటూళ్ళలో ప్రకృతి ఆశ్రమం ఇండియాలో అసలు ఎవ్వరూ పెట్టరు, ఎక్కడ పెట్టినా నడవు. అసలు సిటీల్లోనే నడవక చాలా ఇబ్బందులు పడుతుంటాయి. పల్లెటూరులో ఉన్న ప్రకృతి ఆశ్రమం సంస్కార్ ప్రకృతి ఆశ్రమం. ఇండియాలోనే విలేజ్లో ఉంటూ సక్సెస్ఫుల్గా నడుస్తున్న the best ప్రకృతి ఆశ్రమం సంస్కార్ ప్రకృతి ఆశ్రమం. Telangana రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా వర్ణి మండలం అక్బర్ నగర్ అనే గ్రామంలో ఉన్న ప్రకృతి ఆశ్రమం. ఈ ప్రకృతి ఆశ్రమం పక్క ప్రకృతిలో ఉన్న ఆశ్రమం. మన ప్రకృతి ఆశ్రమం అంతా కూడా విలేజ్లో ఒక పక్కమ్మట చివరమ్మట ఉంది. మన ఆశ్రమానికి ఆనుకునే వందల ఎకరాల ఫారెస్ట్, పక్కనే కొండ, ప్రకృతి సౌందర్యం, పక్షులు నెమళ్ళు యొక్క శబ్దాలు, ఇవన్నీ ఆశ్రమంలోకి ఎంతో చక్కగా వినిపిస్తుంటాయి. ఎటు పొల్యూషన్ లేని వాతావరణం, గాలి నీరు ఇట్లా స్వచ్ఛంగా ఉంటాయి. అంటే ఏ విధమైన సిటీ సంబంధం లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య ఎవరైనా సిటీల్లో బాగా ఎక్కువైపోయి పొల్యూషను, కెమికల్స్ కానీ ఇవన్నీ ఆ బిల్డింగ్స్ వాతావరణం నుంచి బయటపడాలని కాస్త అవుట్ సైడ్కి వెళ్ళిపోయి విలేజెస్లో అటు వాతావరణం ఉన్న చోట రెస్టారెంట్లు అట్లాంటి ఉంటే రిసార్ట్స్ కానీ అట్లాంటి చోట ఎక్కువ ఎంజాయ్ చేయడానికి వెళుతున్నారు. మరి ఆరోగ్యాన్ని పొందటానికి ఇలాంటి ప్రకృతి ఆశ్రమం, సిటీకి దూరంగా ఉండి మంచి ప్రకృతిలో ఉన్న ఆశ్రమం సంస్కార ప్రకృతి ఆశ్రమం. మరి ప్రకృతి ఆశ్రమానికి మీలో ఎవరైనా కాస్త ఒక 10 రోజులు అయినా ఉండొచ్చు. మినిమం 10 డేస్ ఇస్తారు. మరీ బాగా ఎవరన్నా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఉందండి, నాకు 7 డేస్ కంటే ఉండలేనన్నప్పుడు మీరు 7 డేస్ అయినా అత్యవసరమైనప్పుడు ఉండొచ్చు. ఇంకా అయితే 10 రోజులకి డబ్బు కట్టానా మీరు 7-8 రోజులకి వెళ్ళిపోవచ్చు కావాలంటే. ఎందుకంటే వీలుని బట్టి అట్లా చేయొచ్చు. ఏ రోజైనా చేరచ్చు. విజయవాడ వాళ్ళే 1-16 చేరాలనే రిస్ట్రిక్షన్, 15 రోజులు ఉండాలనే రిస్ట్రిక్షన్ లేదు అక్కడ. ఆ ప్రకృతి ఆశ్రమంలో మీ అందరి కొరకు ఆ వెసలుబాటు ఉంటుంది అక్కడ. మీకు అక్కడ సాధ్యమైనంత వరకు డైలీ మసాజెస్ చేస్తారు. ఇప్పుడు విజయవాడ ఆశ్రమంలో 15 రోజుల్లో 3-4 సార్లే ఉంటాయి, అంతకంటే ఎక్కువ చేయలేక. చాలా వెరైటీల ట్రీట్మెంట్లు ఉంటాయి కాబట్టి. కానీ న్యాచురోపతిలో మసాజ్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతుంటారు కదా, అలాంటి వారందరూ సంస్కార ప్రకృతి ఆశ్రమానికి వెళితే డైలీ మీకు మసాజ్ అందిస్తారు.
అక్కడ మసాజ్ చేసే థెరపిస్టులు కూడా 15-20 సంవత్సరాల అనుభవం ఉన్నవారు ఉన్నారు అక్కడ. ఎందుకంటే ముందు నుంచి విజయవాడ రావడానికంటే ముందు నుంచి ఉన్న ఆశ్రమం అది. ఆ పల్లెటూరులో ప్రకృతి ఆశ్రమం గాంధీ గారి ప్రేరణతో ఆ ప్రకృతి ఆశ్రమం గాంధీ గారి శిష్యులు లవణం గారు, హేమలత లవణం గారు స్థాపించిన ఒక స్వచ్ఛంద ప్రకృతి ఆశ్రమం అన్నమాట. స్వచ్ఛంద సంస్థ ద్వారా స్థాపించిన ప్రకృతి ఆశ్రమం అన్నమాట అది. వాళ్ళు నడపలేక వాళ్ళు నా గురించి తెలుసుకుని మన పేరు మీద అయితే ఇంకొంచెం బాగా నడుస్తుందని మనకు ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళ పేరు పోకూడదని మనం అట్లా దాన్ని తీసుకుని 120 పడకల ప్రకృతి ఆశ్రమంగా దాన్ని డెవలప్ చేసి ఇన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం కదా. మరి ఆ ప్రకృతి ఆశ్రమంలో సిబ్బంది అందరూ కూడా అన్ని రకాలుగా బాగా 15-20 సంవత్సరాల అనుభవం ఉన్నవారు ఉన్నారు. వీళ్ళ ద్వారా మీకు మంచిగా చికిత్సలు జరుగుతాయి. ఈ సంస్కార ప్రకృతి ఆశ్రమంలో టబ్ బాత్స్ కానీ హిప్ బాత్స్ ఇవన్నీ ఉంటాయి, స్టీమ్ బాత్ అవన్నీ ఇస్తారు. దీంతోపాటు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాయి. నొప్పులున్నా, పెరాలసిస్ ఉన్నా, నడవలేని వారికి కూడా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లు ఉంటాయి. దీనికేం అదనంగా ఛార్జ్ చేయరు, ఫిజియోథెరపీ ఫ్రీగా అందిస్తారు అక్కడ. దీంతోపాటు పెయిన్ రిలీఫ్కి స్పెషల్ యోగా అండ్ ఎక్సర్సైజెస్ విడిగా ఉంటాయి. అట్లాగే బరువు, షుగర్ తగ్గాలి, హార్మోన్ సంబంధమైన సమస్యలు తగ్గాలంటే వాళ్ళకి morning and evening yoga classes స్పెషల్గా ఉంటాయి, ఆ ఏర్పాటు ఉంటుంది. అట్లాగే డాక్టర్స్ ఉంటారు, న్యాచురోపతిలో అనుభవం ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న సీనియర్ డాక్టర్, జూనియర్ డాక్టర్స్ కూడా ఉన్నారు. సుమారుగా 100 మంది స్టాఫ్ పనిచేస్తుంటారు. పల్లెటూళ్ళలో ప్రకృతి ఆశ్రమాన్ని కూడా ఆ చుట్టుపక్కల విలేజెస్ వారే 100 మంది అక్కడ సిబ్బందిగా పనిచేస్తూ సేవలు అందిస్తున్నారు. అక్కడ ఒక్క రూపాయి టిప్ తీసుకోరు, మీకు తెలుసా? మీరు ట్రై చేసినా మీ దగ్గర ముట్టుకోరు. అలాంటి సర్వీసెస్ అందిస్తుంటారు అక్కడ. అక్కడ 3 పూట్ల కూడా మంచి భోజనం, 3-4 రకాలుగా స్ప్రౌట్స్, ఫ్రూట్స్ ఉంటాయి, జావలు ఉంటాయి, ఉప్పు నూనె లేని కూరలో సాలడ్స్, సూప్స్ ఇవి కూడా ఇస్తారు. తిన్నంత కూరలు తినొచ్చు. ఫ్రూట్స్ కూడా 4-5 రకాల ఫ్రూట్స్ మీకు ఇస్తుంటారు డైలీ. షుగర్ కేన్ జ్యూస్ ఉంటుంది, వెజిటబుల్ జ్యూసెస్ అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ డాక్టర్ పర్యవేక్షణలో మీరు ఫాస్టింగ్ చేయొచ్చు, జ్యూస్ ఫాస్టింగ్ చేయొచ్చు, ఫ్రూట్ ఫాస్టింగ్ చేయొచ్చు. ఓ 10 డేస్ అని వెళ్ళారనుకోండి మినిమం, మీకు ఒక 5-6 రోజులు, 4 రోజులు ఫాస్టింగ్ పెడతారు. ఒకరోజు జ్యూస్ ఫాస్టింగ్, ఒకరోజు ఫ్రూట్ ఫాస్టింగ్ పెట్టి ఈ ఫుడ్లోకి తీసుకొస్తారు. ఈ 10 రోజులు అన్నీ నేర్పిస్తారు, అన్ని రకాల చికిత్సలు చేస్తారు మీకు. ఇక అక్కడ మీరు ఉన్నప్పుడు వాకింగ్ చేసుకోవటానికి ఆశ్రమం లోపల పెద్ద వాకింగ్ ట్రాక్ ఉంది. చక్కగా ఉదయం సాయంకాలం ఎప్పుడైనా డిన్నర్ తిన్నాకైనా ఒక గంట సేపు వాక్ చేసుకుంటే ఒక రౌండ్ వేస్తే దగ్గర దగ్గర ఒక పావు కిలోమీటర్ అయిపోతుంది అనమాట. అట్లా మంచి వాతావరణంలో వాకింగ్ ట్రాక్. రోజు మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఆడుకోవటానికి volleyball courts, shuttle courts, night కూడా ఫ్లడ్ లైట్స్తో ఉంటే చక్కగా కోర్ట్స్ ఉంటే ఆడుకోవచ్చు. మీకు మంచి ఎక్సర్సైజ్ కోసం, బాడీ రిలాక్సేషన్ కోసం, డీటాక్సిఫికేషన్ కోసం స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది మంచిగా. ఒక పూట లేడీస్కి, ఒక పూట జెంట్స్కి ఈ స్విమ్మింగ్ పూల్ అందుబాటులో ఉంటుంది. స్పెషల్ గ్రీన్ జిమ్ ఉంది ఈ ప్రకృతి ఆశ్రమంలో. 20-30 రకాల ఎక్విప్మెంట్స్తో గ్రీన్ జిమ్ ఉంది, చక్కగా వాడుకోవచ్చు. వీటన్నిటికి మించి ఆశ్రమం అంతా కూడా చూడండి ఎంత లాన్స్ గార్డెన్స్తో కనపడుతున్నదో. మంచి గ్రీనరీ, అన్ని రకరకాలుగా ప్లాంట్స్తో పచ్చగా ప్రకృతి ఎంత కనువిందు చేసే విధముగా ఏర్పాట్లతో గార్డెన్స్, లాన్స్, ల్యాండ్స్కేపింగ్ అంతా ఉంది. రోజు ఒకసారి ఉదయం, సాయంకాలం మరోసారి మీరు పక్కనే ఉన్న కొండ ఎక్కొచ్చు అనమాట. ఇక్కడ అది ఎక్కి దిగామనుకోండి, కాస్త క్యాలరీస్ ఎక్కువ ఖర్చు అవుతాయి. పైకి ఎక్కి కూర్చుంటే చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్, కొండలు, అన్ని గ్రీనరీ, ఇక భవనాలు ఎక్కడా కనపడవు, మొత్తం గ్రీనరీయే కనపడుతుంది. అంత మంచి వాతావరణం కనిపిస్తుంది. మన ఆశ్రమం ఆనుకునే కదా, పైకి ఎక్కొచ్చు చక్కగా. ఇన్ని ఫెసిలిటీస్తో ప్రకృతి ఆశ్రమం మీ అందరికీ అందుబాటులో ఉంది. అక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేసవకాలం కొద్దిగా నిజామాబాద్ జిల్లా అంటే కొంచెం ఎండ తీవ్రత, ఆదిలాబాద్ ఇవన్నీ ఎండలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ మాసంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు చాలా బాగుంటుంది. అటు చలి ఎక్కువ ఉండదు, ఇటు వేడి ఉండదు. ఇట్లాంటి టైం కూడా మంచి అనుకూలమైన టైం అని కూడా చెప్పొచ్చు అనమాట. అందుకని మీకు ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు కూడా మీరు మీ కుటుంబ సభ్యులు వెళ్ళి అక్కడ అందులో రూమ్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి. ఇద్దరు ఉండే రూమ్స్ ఉంటాయి. మీరు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తే ముగ్గురు ఉండాల్సిన రూమ్స్ కూడా ఉంటాయి. అట్లాంటి ఫెసిలిటీ, ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ డీలక్స్ రూమ్స్ ఉన్నాయి. ఇట్లా బీదవారు వెళ్ళినప్పుడు బాగా తక్కువ రేటు తీసుకునే రూమ్స్ కూడా అట్లాంటి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంటారు. ఇట్లా అన్ని రకాలుగా మీకు అందుబాటులో ఇండియాలో ఏ ప్రకృతి ఆశ్రమం ఇంత తక్కువ రేట్లో ఎన్ని ఫెసిలిటీస్ని ఇచ్చే ప్రకృతి ఆశ్రమం ఇండియాలో లేదని చెప్పొచ్చు. ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తున్న ప్రకృతి ఆశ్రమం. మీరు ఎక్కడికైనా వెళితే ఇక్కడ కంటే డబ్బులు 2-3 రెట్లు ఎక్కువ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రకృతి ఆశ్రమాన్ని విలేజ్ వాతావరణంలో ఉపయోగించుకోవాలంటే ఎవరైనా ఉపయోగించుకోవడానికి వెళ్ళొచ్చని, అలాగే న్యాచురోపతి ఫాలోవర్స్కి, ఆరోగ్యాభిలాషులందరికీ ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాం. చక్కగా మీరు ఉపయోగించుకోండి. అలాంటి చోట వెళ్ళి మీ బాడీని డీటాక్స్ చేసుకోవాలన్నా, వెహికల్ లాగా సర్వీసింగ్ చేసుకోవాలన్నా న్యాచురోపతి ట్రీట్మెంట్ చక్కగా ఉపయోగపడతాయి. జీవనశైలి సంబంధమైన ట్రైనింగ్ అంతా మీకు బాగా జరుగుతుంది. మంచి లైఫ్ స్టైల్ ఏంటో తెలుసుకుంటారు. మరి అలాంటి చోట మీరు చేరదలుచుకుంటే నెంబర్ 8297447444. అలాగే మరొక నెంబర్ 8297887888.
ఈ రెండు నెంబర్లకి కాల్ చేసి సంప్రదించి మీరు బుక్ చేసుకుని వెళ్ళండి. ఫోన్ చేసి బుక్ చేసుకుని వెళ్ళటం వల్ల మీకు ఏర్పాట్లు చెప్తారు. ఎక్కడి నుంచి ఎట్లా రావాలి, వెహికల్ ఎక్కడ దిగాలి, బస్ దిగిన దగ్గర నుంచి వాళ్ళు వచ్చి ఎట్లా రిసీవ్ చేసుకెళ్ళేది, ఇవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ అందరికీ చక్కటి ప్రకృతి వైద్య విధానాన్ని తక్కువ ఖర్చులో అన్ని ఫెసిలిటీస్ అందిస్తున్న పల్లెటూరు ప్రకృతాశ్రమం, సంస్కార ప్రకృతాశ్రమం ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.